అందరికీ మరొక్క మారు మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు మంచి వీడియోతో వచ్చేసాం. అదేంటో మీకు తెలుస్తుంది కదా, ఇప్పటికే చూస్తున్నారు. అదేనండి మ్యాంగో జామ్. ఇప్పుడు మామిడిపళ్ళ సీజన్ కదా, మంచి మామిడిపళ్ళు దొరుకుతున్నాయి. బంగినపల్లి మామిడిపళ్ళుతో చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము కూడా బంగినపల్లి మామిడిపళ్ళు తీసుకుని ఈ మ్యాంగో జామ్ తయారు చేస్తున్నాం. దానికోసం ఇప్పుడు మేము 2 పళ్ళను తీసుకున్నామండి, పెద్ద సైజు పళ్ళు ఇవి. వీటిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాం. మీరు ఏ విధంగానైనా వీటిని కట్ చేసుకోవచ్చు మీ వెసులుబాటును బట్టి. అది పల్పును తయారు చేసుకోవాలి కాబట్టి మీ వీలుని బట్టి మీరు తొక్క చెక్కి ముక్కలు చేసుకోవడం, లేదా మామూలుగా మేము కట్ చేసుకుంటున్నట్టు కట్ చేసుకోవడం, ఎలా అయినా మీరు చేసుకోవచ్చు. చక్కగా ముక్కలను కట్ చేసుకున్న తర్వాత వీటిని మీరు మిక్సీలో వేసుకొని ఒక పల్పులా తయారు చేసుకోవాలి. ఈజీగా పేస్ట్ అయిపోతుంది. మీకు కూడా ఆ విషయం తెలుసు. చాలామందికి ఈ జామ్ తెలుసండి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే మేము తయారు చేస్తున్నాం. దీనికోసం 3 పదార్థాలను మేము తీసుకున్నాము. ఈ మ్యాంగో పల్పు, పంచదార, నిమ్మరసం. ఈ నిమ్మరసం అనేది ఆప్షనల్ అండి. మీరు చెయ్యాలనుకుంటే, ఉపయోగించుకోవాలంటే మీరు యూజ్ చేసుకోవచ్చు, లేకపోయినా మ్యాంగో పల్ప్, షుగర్ సరిపోతుంది. నిమ్మరసం వేసుకుంటే అదనపు రుచి వస్తుందండి, సువాసన కూడా చేరుతుంది. కాబట్టి నిమ్మరసం కూడా తప్పకుండా యూజ్ చేసుకోండి. ఈ మ్యాంగో ప్యూరీని మేము ఇంచుమించుగా సుమారుగా 320 గ్రాములు తీసుకున్నామండి. అలా తీసుకున్నాం కాబట్టి పంచదార అప్పుడు 160 గ్రాములు తీసుకోవాలి, కానీ మేము 150 గ్రాములు మాత్రమే తీసుకున్నాం. కొంచెం తగ్గించి తీసుకుంటే మంచిది. ఎక్కువ వేసేసుకున్నాం అనుకోండి, తీపి తినలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అది అంత బాగున్నట్టు అనిపించదు. ఒకవేళ తగ్గితే మనం మళ్ళీ అదనంగా పంచదార కలుపుకోవచ్చు. కాబట్టి మీరు పంచదార తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు. దీని కొలతలు మరీ పర్ఫెక్ట్గా ఉండాలనే ఉండదండి, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, చూసుకునైనా చేసుకోవచ్చు. దేవుడికి పెట్టి ఉపయోగించుకునే వాళ్ళైతే జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ మామూలు వాళ్ళు రుచి చూసుకోవచ్చు పర్వాలేదు అనుకున్న వాళ్ళు పర్వాలేదు, తర్వాత మళ్ళీ పంచదార కలుపుకోవచ్చు, ముందే వేసేయద్దు. ఈ పల్పు పంచదార రెండు ఒక్కసారి ముక్కుట్లో వేసుకుని కూడా ఇలా కలుపుకోవచ్చు, ఇలా వేరువేరుగానైనా కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఎందుకంటే రెండు కలుపుకోవడం ప్రధానం, అలా కలియబెట్టడమే ఈ జామ్కి. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అలా పూర్తిగా నెమ్మదిగా కలుపుకుంటూ వెళ్ళాలి జాముని. ఇప్పుడు బంగినపల్లి మామిడి పళ్ళు మీకు దొరకకపోతే మీరు ఇంకేమైనా వాడుకోవచ్చు. ఇంకా మ్యాంగోస్ చాలా రోజులు వస్తాయండి, ఇక 1 మంత్ పైనే మనకు దొరుకుతాయి కాబట్టి ఇప్పటి నుండైనా మనం తీసుకొని వాడుకోవచ్చు. జామ్ చక్కగా తయారు చేసుకోవచ్చు. ఈ కొలతలు మేము చెప్పాము, మీరు ఎక్కువగా చేసుకోవాలంటే దీనిని అనుసరించి మీరు పళ్ళను తీసుకొని చక్కగా జామ్ చేసుకోవచ్చు. ఎక్కువ జామ్ చేసుకోవాలనుకుంటే జామ్ చేస్తున్నప్పుడు కొంచెం పక్కనే పెట్టుకుని కాసేపు కలిపి మళ్ళీ ఇంకే పనైనా చేసుకుని వచ్చి మళ్ళీ కలుపుకోవచ్చు అండి, పర్వాలేదు, అంత త్వరగా అడుగంటదు. నాన్ స్టిక్ తీసుకోండి, లేదు అంటే ఇంకేదైనా తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం చుక్కలండి, ఎక్కువ పట్టదు దీనికి, ఒక పావు స్పూన్ అనుకోండి, దీనికి చాలా కొద్దిగా నిమ్మరసం పడుతుంది. అది కూడా వేసి కలుపుకుని చిక్కబడేటట్టు చూసుకోవాలండి. గిన్నెకు అడుగంటకుండా ఉండే వరకు చూసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, మరీ దగ్గరికి చేసేసుకోకూడదు. ఇప్పుడు చూడండి జామ్ ఇలా వచ్చింది. స్ట్రక్చర్ ఇలా చేసుకుంటే మీకు తెలిసిపోతుంది, మంచి సువాసన వస్తుంది. గిన్నె అడుగంటకుండా ఉంటే జామ్ పూర్తిగా తయారైనట్టు మీకు తెలిసిపోతుంది. ఎంతో రుచిగా ఉంటుందండి ఈ జామ్ నిజంగాను. Ingredients అన్నీ మన దగ్గర ఉన్నవే, మనకు తెలిసినవే. మార్కెట్లో కొనుక్కున్నవైతే కెమికల్స్ తప్పకుండా కలుస్తాయి. ఇది ఈ ఇంగ్రీడియంట్సే వేసినా కూడా, ఏ కెమికల్స్ కూడా కలపకపోయినా కూడా సంవత్సరం పైనే నిల్వ ఉంటుంది. అంతవరకు మనం ఉంచం కదండి. పిల్లలు స్పూన్తోనైనా చిన్న గిన్నెలో వేసుకొని తినేయచ్చు, చపాతీలో బ్రెడ్లో కూడా వాడుకోవచ్చు అండి. ఈ జామును మీరు మిస్ కాకుండా తప్పకుండా తయారు చేసుకోండి. పళ్ళు దొరికే కాలంలో చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, అసలు కలర్ కూడా వేయకపోయినా మనకి ఎంత కలర్ఫుల్గా ఉందో మీరు తయారు చేసుకుంటే మీకు తెలుస్తుంది. అద్భుతమైన జామ్ అండి. దీనిని తప్పకుండా తయారు చేసుకొని అందరూ వాడుకోవచ్చండి. ఈ జామును మీరు తయారు చేసుకుంటారనుకుంటున్నామండి.